ఓకే, అయితే కళ్యాణ్ నిన్న టాప్ టికెట్ టు ఫినాలే గెలిచాడు, ఎలా అనిపిస్తుంది?
చెప్తున్నాను కదా, Kalyan Padala one of the inspiration person. ఎందుకంటే ఎవరైతే బిగ్ బాస్ హౌస్ కి రావాలి కామనర్స్ అనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ ఒక ఇన్స్పిరేషన్ గా నిలిచాడు. ఒక కామనర్, అరే నేను బిగ్ బాస్ ఒక వెళ్ళగలనా, వెళితే చేయగలనా, ఉండగలనా అన్న వ్యక్తి అలాంటి వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ గా అయితే నిలిచాడు. ఎందుకంటే ఒక కామనర్ గా వచ్చి బిగ్ బాస్ కంటెస్టెంట్ అవ్వడమే చాలా గొప్ప. అలాంటిది హౌస్ లో కెప్టెన్ 2 సార్లు అయ్యాడు. అలాంటిది finalist, first finalist of the Bigg Boss season 9 గా నిలిచాడు Kalyan Padala. నిజంగా నాకు ఆ సీన్ చూస్తుంటే సెల్యూట్ అయితే సెల్యూట్ చేయాలనిపించింది. ఈ రోజు నాగార్జున గారి గురించి కూడా అదే చెప్పారు. నాగార్జున గారు కూడా వస్తూనే కళ్యాణ్ పడాలకైతే సెల్యూట్ చేశారు. సూపర్ గా అనిపించారు. చెప్తున్నాను కదా, ఇక రాబోయే ప్రతి ఒక్క కామనర్ కి తను ఒక ఇన్స్పిరేషన్ నిలుచుతున్నాడు. బిగ్ బాస్ చరిత్రలో Kalyan Padala అనే పేరు ఖచ్చితంగా నిలిచిపోతుంది.
అయితే కొందరు నెటిజన్లు ఏం చెప్తున్నారంటే, ఒకవేళ కామనర్ కి కప్పిస్తే ఇక నుంచి బిగ్ బాస్ రేటింగ్ పడిపోద్ది, టీఆర్పీ అనేది పడిపోద్ది, తర్వాత సెలబ్రిటీలు ఎవరు రారు అంటున్నారు. మీరేమంటారు?
ఒక కామనర్ కి కప్పిస్తే అంటే సింపతితో అతను గెలవట్లేదు. కామనర్ అనే సింపతి ఎక్కడా చూపించట్లేదు. ఒక సెలబ్రిటీతో ధీటుగా పోరాడి ఆడి మరీ గెలుస్తున్నాడు. ఎవరో ఒకరు కామన్ పర్సన్ కదా, ముగ్గురులో ఒక కామన్ పర్సన్ ఉన్నారు, ఇంక ఇద్దరు సెలబ్రిటీస్ ఉన్నారు, కామన్ పర్సన్ కి ఇద్దాము జాలి చూపించి ఎవరు అక్కడ ఇవ్వట్లేదు. సో తన స్వయం శక్తితో ఆడి పోరాడి మరీ గెలుచుకున్నాడు. సో అలాంటి సిచ్యువేషన్ ఎక్కడ జరగదు.
ఓకే, సో ఈ వారంలో జరిగిన ఎపిసోడ్లు చూసుకుంటే తనుజ గారు ఎక్కడో కళ్యాణ్ గారితో ఎందుకో చాలా క్లోజ్ గా ఉండే ఆప్షన్లు చూపిస్తుంది. ఎందుకని?
తనుజ గారు క్లోజ్ అది
కళ్యాణ్ ని టార్గెట్ చేస్తే, కళ్యాణ్ ఎవరైతే టార్గెట్ చేస్తారో వాళ్ళని టార్గెట్ చేస్తా అన్నట్టుగా మాట్లాడింది నిన్న ఎపిసోడ్ లో కూడా.
తను అక్కడ చాలా అంటే చాలా జెన్యున్ గా ఉంది. తనుజ గారు ఎంత సపోర్ట్ చేస్తారు, తనుజ గారు ఇమాన్యుయల్ కళ్యాణ్ పడాలకి చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. ఒకనొక సిచ్యువేషన్ లో ప్రీవియస్ వీక్ లో చూసుకుంటే చాలా సపోర్ట్ చేశారు. అంటే కెప్టెన్సీ విషయంలో కూడా సపోర్ట్ చేశారు. తను వెళ్ళి ఎంత మంచిగా గ్రాటిట్యూడ్ చూపించాడు. సో ఇదే రిపీట్ అయ్యి తనుజ కూడా కళ్యాణ్ పడాలకి అంత గ్రాటిట్యూడ్ చూపించారు. చాలా అంటే చాలా హెల్ప్ చేసింది. కానీ అది ఎక్కడ చూపించుకోవట్లేదు. హెల్ప్ చేసింది, ఒక ఫ్రెండ్ లాగా చేసింది. లాస్ట్ లో అతను ఫైనలిస్ట్ ట్రోఫీ లేపి చూపించాడు కదా, తనుజ వెనకాలే ఉంది, తనంతా తను పోయి చేతులకి ఇస్తే తీసుకొని చూస్తుంది. కానీ ఎంత సింప్లిసిటీగా అరే నా వల్లే గెలిచావు, నేను హెల్ప్ చేశాను అలాంటిది ఎక్కడ లేదు. ఫ్రెండ్షిప్ చూపించుకుంటున్నారు కానీ ఆ ఫ్రెండ్షిప్ చేశాను నా వల్లే అనేసి ఎక్కడా చూపించట్లేదు. సో ఇవన్నీ మాటలన్నీ ఉత్తి మాటలు బయట చెప్తున్నారు అంతే.